హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు Sakhi the house of Kanchi weaves AS Rao నగర్లో ఉన్నారండి. తెలుసు కదా, సఖి అంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ మనకి చూపిస్తూనే ఉంటారు, అందులోనూ వీవర్స్ కూడాను. ఈరోజు ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తారో సురేష్ గారు ఉన్నారు, అడుగుదాం పదండి. హలో అండి.
Hi ma'am.
Hi అండి. అండ్ ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
మంగళగిరిలో మన మోనోపల్లి మధ్య సొంత మగ్గాలు, సొంత రీజన్స్ అని చెప్పి చెప్పి విని విని బోర్ వస్తుంది అనమాట. రియల్గా వాళ్ళకి మగ్గాలు ఉన్నాయో లేవో తెలియదు, వాళ్ళు మోనోపల్లిలో కాదో తెలియదు.
అవును,
మోనోపల్లి అంటే అర్థం ఏంటంటే మన చీర మన దగ్గరే ఉండాలి. మధ్య ఛాలెంజింగ్లు ఎక్కువైపోతుంది అనమాట.
ఆ డిజైన్
నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇది సఖీ మోనోపల్లి చీర అంటే కలర్ కాంబినేషన్ కానీ లేదు ఈ డిజైన్ కానీ మీరు ఎక్కడ చూసినా కూడా కింద కామెంట్ చేసుకోవచ్చు.
ఓకే, మోనో
ఓపెన్ ఛాలెంజ్ అంటే ఇది.
open ఛాలెంజ్.
ఎందుకంటే మనకి మంగళగిరిలో లూమ్స్ ఉన్నాయి, మనం డమ్కా భజన అక్కర్లేదు.
ఆల్రెడీ వీడియో కూడా చేసాం.
వాటిలో మనం ఎంబ్రాయిడరీ మనం చేయించుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా మన ఓన్ కాన్సెప్ట్తో మన మోనోపల్లితో చేయించుకున్నాము.
ఓకే ఓకే, అంతకంటే ముందు మీరు ఇక్కడ పెట్టారు కదండి చిన్న బార్డర్తో, అందుకే వచ్చేసింది అది.
వీడియోలో చూపిద్దాం. మీకు బాగా వచ్చేసింది, అందుకే మీ వండి మీదకి వచ్చేసింది.
వీటి గురించి చెప్పండి.
వీటికి ఉన్న స్పెషల్ ఏంటంటే ఇవి లైట్ వెయిట్ పట్టు వస్తాయి. వీటికి ఈసారి బ్లౌజ్కి వెళ్ళక్కర్లా. ఆల్రెడీ 2-3 ఇయర్స్ నుంచి హెవీ బ్లౌజులు చేపించి చేపించి ఉంటారు.
మస్తు ఉంటాయి ఇంట్లో.
ఈ మధ్య చీర కొనాలంటే బ్లౌజ్ కోసం ఆలోచిస్తున్నారు అనమాట. ఆ బాధ లేకుండా మీకు నచ్చిన బ్లౌజు మ్యాచింగ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు, ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్లౌజ్తో మ్యాచ్ అయిపోతుంది అది.
అది ఇంకోటి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టు గ్యాప్ బార్డరు 2 సైడ్ బార్డర్ వచ్చింది కదా, ఏం ప్రైస్ ఉంటుందో అనుకోకలేదండి. జస్ట్ 1995.
1995 రూపీస్.
అది చక్కగా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్లో గుళ్ళకి వెళ్ళేటప్పుడైనా లేదు పూజలప్పుడైనా అసలు ఇంకా చూసుకోకల టెంపుల్స్కి అయితే చక్కగా
టెంపుల్స్కి అయితే అవును, ఆలోచించాల్సిన అవసరం లేదు.
కలర్ చాయిస్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్, ఏది కూడా రిపీట్ కలర్ రాలేదండి. అన్ని కొత్త కొత్త మ్యాచింగ్స్, అంటే ట్రెడిషనల్ కలర్సే ఇలా వచ్చినాయి.
వచ్చాయి 1995.
ఇలా 2 సైడ్ బార్డర్తో గ్యాప్ బార్డర్. ఇదేంటంటే జస్ట్ ఒక లైన్ బార్డర్ వస్తుంది, ఇది కూడా గ్యాప్ బార్డరే,
ఆహా, ఒక్క లైన్ అంటే అర్థం అవ్వలేదు.
single line border,
okay okay, ఆ జరీ లైనా? అది ఒక్కసారి అక్కడ క్లారిటీగా చూపించారా?
single line border అనమాట ఇది. ఇది 1995 అండి, Same price.
Same price.
630 meters ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. శారీస్ అన్నిటికీ పళ్ళు కాంట్రాస్ట్.
చీర ఓపెన్ చేస్తే
దీనికి ఇలా సెల్ఫ్ బ్లౌజ్ కదా, దీనికి వస్తుంది అనమాట.
జరీ లైన్తో పళ్ళు.
ఇలా బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ వచ్చి ఇలా లైన్స్.
అసలు నిజంగా అంటే ఎంత బాగున్నాయో ఇవి.
నెక్స్ట్ చూసామంటే ఆర్నీ చెక్స్.
ఆర్నీ చెక్స్ స్మాల్.
అసలు మెటీరియల్ ఎంత సాఫ్ట్ ఉంటుందంటే హైలైట్ ఉంటుందన్నమాట.
ఇంకోటి చెప్పొచ్చు మేడం, ఇప్పుడు జనరల్గా చిన్నపిల్లలకి ఏదన్నా మంచి ట్రెడిషనల్ పట్టు, మీరు ఆ పట్టుకెళ్ళినా కూడా 350 400 తీసుకుంటున్నారు.
అవునవును.
6 మీటర్లు అంటే 2000 అయిపోతుంది.
అవును.
చక్కగా దాని బదులు ఇలా శారీ చిన్న బోర్డరు, ఇద్దరు పిల్లలు ఎవరన్నా చిన్న పిల్లలు ఉన్నారంటే బ్లౌజులకి వెళ్ళండి.
ఇద్దరికి అయిపోతుంది.
కింద ఏ ప్లెయిన్ తీసుకున్నా కూడా కొత్తగా ఉంటుంది.
సెట్ అయిపోతుంది.
అంటే చక్కగా 1000 రూపీస్కి మనకి 3 మీటర్లు వస్తుంది. చక్కగా లాంగ్ బ్లౌజ్ కుట్టించి చక్కగా బఫ్ స్లీవ్స్ పెట్టించి నీట్గా చక్కగా హైలైట్ ఉంటుంది అనమాట.
ఫుల్ గేరా కూడా పెట్టుకోవచ్చు.
రాణి బఫ్ పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటుంది. ప్లస్ 1995.
990, సారీ, 1995. ఆల్ ఓవర్ ఇండియాలో Free shipping.
మనకి కొంచెం పెద్దవాళ్ళకి పట్టు కావాలంటే ఇప్పుడు గద్వాలు కూడా బాగా ఎక్స్పెన్సివ్ అయిపోయింది, మళ్ళీ బరువు అయిపోతుంది.
బాగా నచ్చాయి ఇవి. అవునండి.
2000లో మంచి చీర కట్టుకుందాం అంటే ఫ్యాన్సీ కాకుండా ఇలా చిన్న బార్డర్తో ఉన్న వాళ్ళకి లైట్ వెయిట్ ముందు ఈ శారీ స్పెషల్ ఏంటంటే నలగదు, కంఫర్ట్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ, జర్నీ చేసినా కూడా చీర కట్టి కట్టి మీకు రావడం తప్పితే ఎన్నాళ్ళన్నా చల్లం ఉండదండి.
నలగదు, మెయింటెనెన్స్ ఫ్రీ.
బట్ ప్రైస్ చూసామంటే 1995లోనే ఇవన్నీ 1995లోనే దోరియా అంటారు అనమాట.
ఇది కదా.
ఇలా అడ్డ లైన్స్ వచ్చిందని దోరియా లైన్స్ అంటారు. అసలు బోర్డర్స్కి వచ్చండి ఎంత చక్కగా ఉన్నాయంటే,
చిన్న బార్డర్, చిన్న బార్డర్ ఎంతమంది కామెంట్లలో పెడతారో, చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చాయి.
అంటే ఒక 60 to 70 years వాళ్ళకి అకేషన్కి చీర కట్టుకోవాలి అనుకుంటే చక్కగా ఇచ్చేయచ్చు. లేదు చిన్నవాళ్ళైనా చక్కగా శారీకి ఏజ్ లిమిట్ లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
చిన్న వాళ్ళు కూడా చాలా మంది కట్టుకుంటున్నారు కదా.
చాలా బాగున్నాయి శారీస్, అంటే పెద్దవాళ్ళకైనా ఇవ్వచ్చు.
చిన్న వాళ్ళకైనా కూడా బాగుంది.
ఇంకోటి ఏంటంటే ఇలా సింగిల్ లేయర్ వేసినా ట్రాన్స్పరెంట్ ఉండదు మెయిన్.
అస్సలు ట్రాన్స్పరెన్సీ ఉండదండి,
అలా అని ఏదో పాలిస్టర్ లాగా చీర జారిపోవడం అలా లేకుండా
అలా ఉండదు, బాగుంటుంది,
ఇచ్చోండి, ట్రాన్స్పరెంట్ ఉండదు, నీట్గా ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ, హాయిగా స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
నీట్గా ఉంది. నిజంగా ఈ ప్రైస్ అని మనం చెప్తేనే కానీ తెలియదు.
అది
అట్లీస్ట్ 3000 శారీ అన్నా కూడా అనుకోవచ్చు.
నమ్మేస్తారు.
ఇవన్నీ 1995 రూపీస్లో వస్తాయి.
పట్టు విత్
కలంకారీ, కలంకారీయా?
కలంకారీలు అంటే కళాకారులు ఇంక కించపరచడం అయిపోద్దండి. మళ్ళీ నేనే ప్రొడక్షన్ ఏం చేయలేదు. ఇది బ్లాక్ ప్రింట్లో అవుట్లైన్ ప్రింట్ అనమాట. ఇదేమి పెన్ కలంకారీ కాదు, హ్యాండ్ పెయింట్ అంతకంటే కాదు, ఇది బ్రష్ పెయింట్.
Brush paint
అది
అంటే ఇందులో ప్రింటింగ్లో చాలా రకాలు ఉంటాయి కదండి, డిజిటల్ ప్రింట్, స్క్రీన్ ప్రింటింగ్ ఇవి.
అది ఇది బ్రష్ పెయింట్ అనమాట. చక్కగా 2495లో.
2495 చాలా బడ్జెట్ రేంజ్.
అవునండి,
దీంట్లో ఒకసారి బ్లౌజ్ చూసి మిగతా
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఏదైతే
మంగళగిరి పట్టులో Kalamkari prints, black prints.
అంటే డిజైన్స్ బోలెడన్ ఉన్నాయి.
Kalamkari అంటే
ఓన్లీ కలంకారీ డిజైనే కాకుండా ఫ్లోరల్లో వచ్చాయి, లైక్ క్రిపర్ డిజైన్ అంటాము వాటిల్లో. నిజంగా ఎంత బాగున్నాయో ఈ చీరలు.
అంటే పట్టులో మనం డిజిటల్ ప్రింట్లు, ఆ పిచ్చి పాలిస్టర్ పట్టు చీరలు తీసుకునే బదులు చక్కగా మంగళగిరిలో నీట్గా చక్కగా పట్టులో డిజిటల్ ప్రింట్ కట్టాలి అనుకున్న వాళ్ళకి 2495లో హ్యాపీగా
మంగళగిరిలో వస్తుంది కదా చీర. ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకుంటున్నారు, రకరకాలుగా డిజైన్ చేయించుకుంటున్నారు వీటిని కూడా.
సూపర్ ఉంటాయండి. ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా వీడియో స్టార్టింగ్లో, మంచి మెరూన్ కలర్ తీసుకొని ఇవేమో ఫ్రాకుల కింద, దీనికి కాంట్రాస్ట్ అవి అసలు ఎంత యూనిక్గా ఉంటాయంటే మీరే క్రియేషన్ అనమాట.
అవును, అదే మనకు కొంచెం ఐడియాస్ ఉంటే చాలు, దేంతోనైనా మ్యాజిక్ చేయొచ్చు.
అది
ఈ చీరలు చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చేసాయి, 2495 రేంజ్లో.
అసలు ఎన్ని ప్రింట్స్ ఉన్నాయంటే నాలుగే చూపించేసి లేదా గోడౌన్లో చూపించో కాదండి, ఇవన్నీ లైవ్ స్టోర్లో ప్రింట్స్ అనమాట. 2495లో కలెక్షన్స్, ఏ చీరకు ఆ చీరే హైలైట్ అనమాట. బోర్డర్ కూడా చూడండి అసలు ఎంత యూనిక్గా ఉన్నాయో.
చీర కట్టి బోర్ అనిపిస్తే డ్రెస్ లాగా కన్వర్ట్ చేయొచ్చు, లెహంగా లాగా చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్ లాగా చేయొచ్చు, మన ఇష్టం.
ఇంకా
ఇవా ఇంకా అంటే కుర్తాస్ జెంట్స్కి కూడా యూజ్ చేయొచ్చు, డిజైన్ చేయొచ్చండి.
అది చేయొచ్చు, నిజంగా చేయొచ్చండి.
మరి అంతే చెయ్యొచ్చు.
ఏముందా బోర్డర్ కట్ చేసి మిడిల్ ప్రింట్ వరకు వాడచ్చు. అన్నీ మీకేనా
ఎందుకు ఆ బార్డర్ కూడా స్ట్రైట్ లాగా, లైన్ లాగా, బటన్ లైన్ లాగా వేయొచ్చు, ఎన్నో రకాలు చేయొచ్చు,
అంటే ఒక చీరని ఒక దాంతో కాకుండా మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు అనమాట.
ఫ్యామిలీ అంతా యూజ్ చేయొచ్చు.
అది
అందులో మంగళగిరి హ్యాండ్లూమ్స్.
ఇవన్నీ 2495 మేడం. ఇది ఒక్కటి 1695లో,
1695.
1695లో.
అంటే ఇది బార్డర్ వేరుంది, బార్డర్లో కూడా మనకి ఇక్కడ ప్రింట్స్ వచ్చాయి.
ఇవి బ్లాక్ ప్రింట్స్, గ్యాప్ బార్డర్ వచ్చి చక్కగా లైన్స్ ఇలా వచ్చి సూపర్ ఉంటుంది. ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చినా కూడా హాయి కట్టుకుంటారు. అంటే పెట్టిన చీర పెట్టుబడిలాగా తిరుగుతూ ఉండకుండా ఎవరికి ఇస్తే వాళ్ళే కట్టుకుంటారు.
వాళ్ళ ఒంటి మీద ఉంటుంది మీ డైలాగ్స్.
అది
1695.
అవునండి. ఇందులో ఒక 4 కలర్స్ చార్ట్ వచ్చినాయి. ఇది ఒకటి చూడండి, ఇది సింగిల్ పీస్ వచ్చింది మేడం. ఇందులో నెక్స్ట్ ప్రొడక్షన్ చేపిస్తున్నాము.
ఆహా, చూద్దాం.
ఇది 2945లో.
ఇదా సింగిల్?
అవునండి, సింగిల్ పీస్ వచ్చింది.
ఇది అయితే ప్రజెంట్ సింగిల్.
ఇందులో కలెక్షన్ రెడీ అవుతుంది, ప్రొడక్షను. మీకు నచ్చిందంటే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఒక 1 వీక్ టు 10 days లోపు కలెక్షన్ వస్తున్నాయి.
2995.
2995.
సేమ్ కలర్ తెప్పిస్తారండి ఇప్పుడైతే?
సేమ్ కలర్ తెప్పించవచ్చు, సేమ్ కలర్ తెప్పించవచ్చు.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా ప్రొడక్షన్ అవుతున్నాయి.
కలర్స్ కూడా ప్రొడక్షన్ అవుతున్నాయి.
నెక్స్ట్ మేడం, అవునండి, మంగళగిరిలో మోనోపల్లి 2000.
బ్లౌజ్ ప్లెయినే ఉంది. ఇందాక మీరు ఇంట్రడక్షన్లో చెప్పారు కదా, ఇవి ఓన్లీ సఖీ వారి చెంతే ఉంటాయన్నమాట.
అది కల్నేతలు.
కల్నేతలో మనకి బటర్ఫ్లై డిజైన్ స్పెషల్ అనమాట ఇది వీళ్ళు తీసుకున్నది.
శారీ చాలా బాగుంటుంది. చక్కగా పిల్లలకి లంగాలకు వెళ్ళినా కూడా చాలా యూనిక్గా ఉంటుంది.
అంటే ఈ కల్నేత వచ్చేసరికి రెగ్యులర్ కలర్స్ లాగా అనిపించదు, కొత్తగా ఉంటాయి.
అది ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చిందండి,
ప్రతి చీరకి ఎంబ్రాయిడరీ వర్క్ మారుతుంది చూడండి.
2695లో.
2695 విత్ వర్క్తో బాగుంది చూసారా?
అది ఇప్పుడు మనం రెడీ చేసిన తర్వాత ఇంకా కాపీ క్యాట్స్ ఏమైనా రెడీ అయితే మనం ఏం చేయలేము అనుకోండి.
అంతే.
ఇప్పుడు వరకు అయితే మనమే మోనోపల్లి
అంటే వర్క్లో అంత తేడా ఉంటుంది కదా, ఇప్పుడు యాజ్ it is మీరు వేసినట్టే వేయలేరు కదా.
అది అంటే ఎంబ్రాయిడరీయే కదా,
ఇలా చూడండి, ఒక్కో చీర మీద ఒక్కో వర్క్ చేయించారు. అమ్మా, ఇది బాగుందండి. వర్లీ ప్రింట్స్ చూస్తాం కదా, దాంట్లో ఇది వర్క్.
ఎంబ్రాయిడరీ.
అన్నీ సేమ్ ప్రైజే కదండి.
ఇవన్నీ సేమ్ ప్రైస్ మేడం. ప్రైస్ మారితే నేను చెప్తాను. ఇందులో 3 రకాల ప్రైజెస్ ఉన్నాయి, అంటే వర్క్లు కూడా మారుతాయి. ఇవన్నీ 2695లో కలర్ చాయిస్. ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీరు స్క్రీన్ వాట్సాప్ పెడితే మీకు ఇందులో కలర్స్ కావాలన్నా కలెక్షన్ కావాలన్నా కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇవి మేడం 3495లో.
నెక్స్ట్
మంగళగిరిలో ఇప్పుడు పెద్ద స్కామ్ నడుస్తుందండి
స్కామా?
రియల్గా. ఎందుకంటే మంగళగిరిలో ఏమైందంటే ఒకే ఒక 5 రకాలు 6 రకాలు ఉంటాయి పట్టులో.
ఓకే.
అంటే Nizam border, Shravani border, Ganga border ఉంటుంది. నేను వీడియోలో చెప్తున్నాను, ఓపెన్గా చెప్తున్నాను, చూసుకోండి. ప్రైజెస్ ఒక 100 200 అటు ఇటు తేడా ఉంటే ఓకే, కానీ ప్రైజెస్ గురించి పక్కన పెడితే 6.30 వట్ల చీర మధ్య 6 మీటర్స్.
ఆహా.
మాకు వేవర్ చెప్పాడు, ఏంట్రా బాబు అన్న ప్రైస్ పెరిగినాయి కదా మీకు అదే బడ్జెట్కి ఇమ్మంటారంటే, మరి ప్రైస్ పెరిగిందన్న అదే బడ్జెట్కి ఎలా ఇస్తామంటే హైదరాబాద్ సిటీలో కొన్ని కొన్ని షాపుల వాళ్ళు తెచ్చుకుంటున్నారంట.
ఓకే.
6 మీటర్సే ఉంటాయి. మీరు చీర మంగళగిరి చీర తీసుకునేటప్పుడు మేము వేవర్లో మేము తోపు తురుములు కానన్నా కూడా చీర చెక్ చేసుకోండి, ఆ 630 ఉందా 6 మీటర్స్ ఉందా అని చెప్పని.
ఏంది? ఓకే, దాంట్లో ప్రైస్ తేడా అక్కడికే అయిపోతుంది.
అదే మరి, అంటే వాళ్ళకి విలువలు ఉండవు. మేము ఎలాగో డ్యామేజ్ చీరలు అమ్ముతాం, చిన్న చీరలు కూడా అమ్ముతాం అనే టైప్లో తయారయ్యారనమాట. నేను ఒకళ్ళ గురించి కామెంట్ చేస్తున్నాను కదండి, ఒకళ్ళతో కంపేర్ చేస్తున్నాను. నేను ఆఫరు అంటే స్కీమ్ అంటే స్కామ్ లాగా, క్వాలిటీ కావాలంటే ఆఫర్ ఎక్స్పెక్ట్ చేయకండి, ఆఫర్ కావాలనుకున్న వాళ్ళు క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయకండి.
నిజం. అప్పుడు వాళ్ళు ప్రశ్నించి అంత ఉండదు కదా.
క్వాలిటీ ఆఫర్ రెండు అది. ఇంకోటి ఏంటంటే ఎక్స్చేంజ్ లేదు అంటే కొనేటప్పుడు ఆలోచించుకోండి, ఎందుకు ఎక్స్చేంజ్ లేదంటారు?
నిజమే.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ప్రోడక్ట్లో సంథింగ్ ఏదో డిఫెక్ట్ లేకపోతే మీరేమన్నా డబ్బులు అడుగుతున్నారా? పీస్ మార్చుకొని పీస్ తీసుకుంటా ఉంటారు, అంతమించి మీరు ఏమన్నా అడుగుతారా?
అవును, అంతే. బ్లౌజ్
లేదు. చీర ఇచ్చేసి బంగారం ఏమి అడగరు కదా, చీర ఇచ్చి వేరే కలర్ మార్చుకుంటారు.
వేరే చీర అంతే.
మనం ఇచ్చే క్వాలిటీ మంచిది అనుకున్నప్పుడు అది మేము అందుకే చెబుతాం, ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుందండి.
అంటే ఇన్ కేస్ క్వాలిటీ బాగాలేకపోతే.
మీకు కావాలి అనుకుంటే
నెక్స్ట్
3495లో.
ఇవియా?
అవునండి.
3495 మంగళగిరి పట్టులో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. అంటే మనకి ఇక్కడ రెగ్యులర్ అంటే ఇట్లా బార్డర్తో పాటు వీవింగ్ బార్డర్తో పాటు ఎంబ్రాయిడరీ వర్క్తో బార్డర్ ఇచ్చారు.
అసలు మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అండి, నీట్గా.
మధ్య మధ్యలో కూడా చాలా బాగుంది. సో అదనమాట, ధర తక్కువ అని మోసపోకండి.
అది
ఇట్లాంటివి చాలా ఉంటాయి. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు, అంతే. ఇక కస్టమర్ ఒక ప్రోడక్ట్ కొనేటప్పుడు ముందు వెనక అన్ని ఆలోచించుకుని తీసుకోవాలి. ఆ నాలెడ్జ్ అయితే ఉండాలి ఖచ్చితంగా.
అంటే మాకు తెలీదా అని అంటున్నారు, మీకు తెలియదని నేను అనట్లేదండి, కానీ తస్మాత్ జాగ్రత్త, మోసాలు చాలా ఉన్నాయి.
తెలియదని కాదు.
దసరా ధమాకా ఆఫర్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. 20 దగ్గర నుంచి 70లు కూడా ఇస్తున్నారు. 70లు ఇవ్వాలి అంటే ఏ విధంగా ఇవ్వాలి?
ఓకే, అంతే
అందరూ business చేస్తున్నారుగా, ఏదో ప్రోడక్ట్ ఏదో business చేస్తూ ఉంటారు. ఆఫర్ ఇచ్చారు అంటే ఎంత వేసుకుంటే అంత ఇవ్వాలి.
అంతే. దాన్ని కొంచెం పెంచి తగ్గించాలి.
ఆ మైండ్లో కన్సిడర్ చేసుకొని అది పెంచి తగ్గిస్తే పర్లా, చీర తగ్గిస్తున్నారు అది.
చీర తగ్గించొద్దు, అది మెయిన్ పాయింట్. ఇవి ప్రైస్ వేరండి, ఇది చెప్పలేదు కదా.
అవునండి. ఇవి ఆల్ ఓవర్ వచ్చేసరికి ప్రైస్ ఏంటంటే మనకి 3995లో వస్తాయి All over.
All over 3995.
ఇందులో రెండు రకాలు ఉన్నాయండి, మూడు రకాలు.
All over work.
2695 ఏమో చిన్న చిన్న బుట్ట వస్తాయి.
అవును,
3495 వచ్చేసరికి ఏమో బోర్డర్ మీద మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇలా ఆల్ ఓవర్ వచ్చేసరికి 3995.
3995.
అసలు కలర్స్ మ్యాచింగ్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. ఇలా కలర్స్ చూసామంటే అసలు మంచి మంచి మ్యాచింగ్స్ ఉన్నాయండి. సఖీ మోనోపల్లి ఈ డిజైన్స్ వరకు. ఇప్పుడు ఇవనుకోండి మార్కెట్లో ట్రేడ్ అవుతున్నాయి, మనము తెస్తున్నాము, ఊరందరూ తెస్తున్నారు. బట్ మనది 630 ఉంటుంది.
ఆహా,
అంటే మాదే క్వాలిటీ సూపర్ అని నేను అన్నాను. ఇది మంగళగిరి ప్లెయిన్, ఎక్కడైనా రెడీ అయ్యేది, దాని మీద ఓన్లీ ప్రింట్.
ఓకే, ప్రింట్ కాదు వర్క్.
కానీ నిక్కచ్చి కొలత ఉంటుంది, 630 ఉంటుంది.
ఓకే, 630.
మీరు చెక్ చేసుకోండి. ఎంతోమంది తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత 6 మీటర్స్ ఉంటే ఎక్స్చేంజ్ అంటే ఒప్పుకోరంట. కస్టమర్లు షాపులకు వచ్చి మేము ఈ షాప్ పెట్టిన దగ్గర నుంచి
కానీ ఒక్కటి మనము షాప్కి వచ్చినప్పుడు చూసుకోవడం మంచిది.
ఇలా 3995లో
సో ఆన్లైన్లో కొనే వాళ్ళు కూడా అడగొచ్చండి, ఎందుకంటే మనం కొంటున్నాం కదా, ఊరికే ఏమి ఇవ్వట్లేదు కదా.
ఓపెన్ వీడియో అడగండి, మెజర్మెంట్ వీడియో కూడా పెడతాం కావాలంటే.
ఎంత ఉంది ఏంటి అని అన్నీ అడగొచ్చు, నో ప్రాబ్లం అది.
అది ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. వీటితో పాటు ఇప్పుడు బ్రైడల్కి ఫుల్ కలెక్షన్స్ వచ్చినాయండి. మన దగ్గర కంచిపట్ల ఆఫర్ ఉండవు కానీ జరీ బై జరీ స్టార్టింగ్ 7995 అండి.
Okay, pure.
Up to 3 lakhs వరకు ఉంటాయి.
ఓకే.
పట్టు చీరలు కొనే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, బ్రాండ్ వాల్యూ చూసుకోండి. వాళ్ళ కామెంట్స్ ఉంటున్నాయి కదా, మనమేమో సర్వీస్ చేయడానికి స్టాఫ్ని పెట్టుకుంటున్నాం, కొంతమంది కామెంట్స్ డిలీట్ చేయడానికి స్టాఫ్ని పెట్టుకుంటున్నారంట.
<laughs> అలా అయిపోతుంది రాను రాను.
అది క్వాలిటీ ఇస్తే ఆ ప్రాబ్లం ఉండదు కదండి.
ఆ ధైర్యం కూడా వేరే ఉంటుంది.
అది
సో ఇదనమాట మంగళగిరిలో మోనోపాలి డిజైన్స్. ఇంతకుముందు చిన్న బార్డర్తో చూపించారు కదా, అవైతే ఎక్సలెంట్. ఇంకా చిన్న బార్డరే అలా ఇవి చాలా బాగున్నాయండి.
అవే ఎక్సలెంట్, ఇవి బాగాలేదా?
ఎందుకంటే కామెంట్లలో చాలా మంది ఎస్పెషల్లీ మీ సఖీ నుంచి చాలా కామెంట్స్ వచ్చాయి, సఖీ నుంచి చేయండి అని.
చిన్న బార్డర్ కావాలి కావాలి అని అడుగుతున్నారు. మీరు ఏసునగర్కి రావట్లేదు కానీ ఏసునగర్కి వస్తే ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయండి.
సూపర్.
అది
సో చూసారు కదా, దసరా కోసమైనా వచ్చే ఫెస్టివల్స్ ఇంకా పెళ్ళిళ్ళు దేనికోసమైనా కూడా మన సఖీకి వచ్చేసేయండి.
సఖీతో మీ జర్నీ 2 ఇయర్స్గా జరుగుతుంది. ఏ రోజైనా మీ ఛానల్లో కానీ మా ఛానల్లో కానీ సఖీలో మేము ఈ తయారీ తీసుకోవడం వల్ల ఈ పొరపాటు జరిగిందని ఏ రోజన్నా ఉందండి?
మీరు నిజంగా ఇంతవరకు ఒక్క బ్యాడ్ కామెంట్ కూడా రాలేదు.
అది
ఎలా ఉన్నాయి 10 కామెంట్స్ అయినా సరే అవి అలాగే ఉంటాయి.
సఖీ ఎంత వ్యాపారం చేస్తున్నది మా సిస్టంలో ఉంటుందండి. ఎంతమంది మనసులో అనేది మాకు వచ్చే కస్టమర్లో ఉంటుందన్నమాట. మా ఛానల్లో కూడా ఏ రోజు కూడా ఒక్క బ్యాడ్ కామెంట్ ఉండదు. అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండదు. ఏది చెప్తామో అదే ఉంటుంది.
అవును, ఏది
లేదా అల్లా అబ్దుల్ ఇంకా దీపంలాగా ఏదో చూపించి ఏదో చేయడం ఉండదు. మనం మాయ చేసాం అనుకోండి, స్టోర్ వరకు తెప్పింది దిగుతాం, స్టోర్కి వచ్చిన తర్వాత బయటకు వచ్చింది కదా.
అంతే, అది ఎన్నాళ్ళు చేయలేం కదా.
అది
సో అదంతా కూడా షార్ట్ టర్మ్ అంతే.
మాకు వన్ టైం బిజినెస్ వద్దు, లాంగ్ రన్ రిలేషన్షిప్ కావాలి. సర్వీస్ నచ్చలేదు అనుకోండి, స్టోర్కి వచ్చిన తర్వాత గ్రే కలర్ షర్ట్స్ సూపర్వైజర్స్ ఉంటారు, స్టాఫ్ అందరూ కూడా క్వాలిఫైడ్ స్టాఫ్, నీట్గా సర్వీస్ చేస్తారు.
ఓకే,
మీకు ఇన్ కేస్ సర్వీస్లో ఏమన్నా ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తే గ్రే కలర్ షర్ట్స్తో సూపర్వైజర్స్ ఉంటారు, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, మీకు ఏ విధమైన సర్వీస్ అయినా చేసిస్తారు.
అదే సో ఇదన్నమాట సఖీ. అండ్ ఏఎస్ రావు నగర్కి అయితే ఒకసారి వచ్చేసేయండి. ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ అవునండి, ఎస్పెషల్లీ ఈ మంగళగిరి మనకు అక్కడ అన్నిట్లో ఉంటాయా?
అన్ని బ్రాంచ్లో ఉంటాయండి.
మంగళగిరి అయితే ఫుల్ అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఎలాగో ఉంది, Free shipping కూడా ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks so much.